ఎక్కేసాం, దగ్గరికి వచ్చేసాం. ఇది గుడి అయితే బాబా బా, మీకు కనిపిస్తున్నారా లేదో మాకైతే తెలియదు కానీ సూపర్ ఉన్నాడు ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అసలు
జై హనుమాన్.
నూజివీడి జమీందారులకి కొండపల్లి కిల్లాకి దారి కోసం ఇక్కడ ఈ కనిపిస్తున్న జామాయిల్ ఏమంటారు అడవులు ఉన్నాయి కదా, ఈ అడవుల్లో ఏనుగులు వాళ్ళ భట్టులు మంచినీళ్ళు తాగడానికి ఒక కట్టలాగా అయితే కట్టించారంట. అవి కూడా చూద్దాం. మనకు ప్రకృతి ప్రేమికులకు ఎక్కడో అరకు వెళ్తాం, అలాంటి ప్లేసెస్ కాదు. ఇక్కడున్న ప్లేసెస్ చూడండి. అరకు కూడా యాజ్ it ఈజ్గా అరకులో ఉండే క్లైమేట్లు కూడా సేమ్ అలాగా ఉంది ఇక్కడ కూడా. మననున్న ఈ ఏరియాల్లో ఎక్స్ప్లోర్ చేయాలా కానీ గవర్నమెంట్ ఏమన్నా ఆలోచన.